Hi, this is Priya. Welcome to VN Voice of Nation. Telangana హైకోర్టులో హైడ్రా ఏర్పాటుపై పిటిషన్. హైడ్రాను రద్దు చేయాలి అని కోరుతూ పిటిషన్. హైడ్రాను ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో 99ని రద్దు చేయాలి అని కోరిన పిటిషనర్. పిటిషన్ దాఖలు చేసిన లక్ష్మి అనే మహిళ. హైడ్రా ఏర్పాటు నిబంధనలకు విరుద్ధంగా జరిగిందన్న పిటిషనర్. జీహెచ్ఎంసీ యాక్ట్ ప్రకారం జీహెచ్ఎంసీకి ఉన్న అధికారులను మరొక అథారిటీకి ఇవ్వకూడదు అని పిటిషన్. జీహెచ్ఎంసీకి ఉన్న అధికారులను హైడ్రాకు ఎలా ఇస్తారని పిటిషన్. హైడ్రా ఏర్పాటు చట్టవిరుద్ధంగా జరిగింది అని, జీహెచ్ఎంసీకి ఉన్న విచక్షణ అధికారులను హైడ్రాకు ఇవ్వడం సరికాదని పిటిషన్. జీవో 99 ప్రకారం హైడ్రాకు ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారి లేదా ప్రభుత్వ కార్యదర్శి అధికారిగా ఉండాలి అని పిటిషన్. కానీ ప్రస్తుతం హైడ్రాను ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారి కాకుండా ఉన్న వ్యక్తిని నియమించారని పిటిషన్. ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసిన హైకోర్టు. తదుపరి విచారణ 2 వారాలకి వాయిదా వేసిన హైకోర్టు.